చేశానండి. మా సారు ఇదిగోండి వర్క్ చెప్పారు. ఇస్త్రీకి ఇమ్మన్నాడు, బట్టలు ఇస్త్రీ చేయించుకుని రమ్మన్నాడు అనమాట. కోవై ఇస్త్రీ షాప్కి వెళ్తున్నాను. లైవ్ ఆఫ్ చేసేసాను అనవసరంగా, ఎందుకంటే ఏమో మళ్ళీ ఇంక వేరే వర్క్ చేస్తే చెప్తారేమో, మేడం వాళ్ళు బయటకు వెళ్తే మళ్ళీ డ్రైవింగ్ డ్యూటీ ఉంటుంది, ఏ వర్క్ ఉంటుందో తెలీదు. అందుకని ఇందాక లైవ్ అనేది ఆఫ్ చేసేసాను. మళ్ళీ వెంటనే పెట్టాను ఫ్రెండు. రండి ఫ్రెండు, సరదా మాట్లాడుకుందాం. కువైట్లో వీధి రోడ్లు చూడండి, నైట్ నైట్ టైం ఏ విధంగా ఉన్నాయో. Hi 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 friend, hi habibi అబితి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇందాక లైవ్ కట్ అయిపోయింది, ఇప్పుడు ఎవరు రావట్లేదు. నేను కువైట్లో హౌస్ హౌస్ డ్రైవర్గా, ఇంట్లో డ్రైవర్గా జాబ్ చేస్తానండి. జాబ్ చేస్తూ నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇక్కడున్న పరిస్థితులు అన్నీ కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను మన Kuwait Kurradu YouTube channel ద్వారా. రండి, సరదాగా మాట్లాడుకుందాం. సండే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటనేసి చూపిస్తూ సరదాగా మీతో మాట్లాడతాను. మన Kuwait Kurradu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఒకరు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి కామెంట్ చేయండి. బకాల అంటారు అనమాట. ఆ బండి వేసుకుని ఇక్కడ చిన్న చిన్న కొట్లు వాళ్ళు డెలివరీ చేస్తారు. కురుకురే ప్యాకెట్లు, ఇంకా కూల్ డ్రింకులు అవన్నీ కూడా కువైట్ వాళ్ళు ఆర్డర్ పెడితే ఆ ఆర్డర్ ఇచ్చేస్తారనమాట. ఎక్సెల్ బండి వేసుకుని జిమ్ ఎక్కడికి వెళ్దాం. కోవై బట్టలు దుకాణం, బట్టలు ఇస్త్రీ చేసే షాపు. నమస్కారం భయ్యా.
नमस्कार भाई, कवई।
కోవై భాయ్, సరా సరా భాయ్. नमस्कार भैया, कैसे भाई?
नमस्कार नमस्कार।
ठीक है भाई, अच्छे भाई भाई
का हो दूध नहीं पिलाओगे क्या?
वो हाँ, बोल दिया मैं, वो फ्रेंड को बोल दिया, वो बोल दो,
कब बोल दिए, कब देगा? जब हमको मिल जाएगा तब पूछोगे, तब मैं लूंगा नहीं।
वो नहीं फोन मारेगा। हाँ
जब तुम बोलोगे हमसे, हाँ, जब तुम हमको बोलोगे, मान लो हम कई लोगों से बोला है और कोई दे दिया, फिर बाद में नहीं लूंगा।
ओके भाई ठीक है, मैं बोलता दूसरा वाले का।
हाँ हाँ, वो भी बोल, मुझे अभी पता नहीं कौन हमको दे दे आके, तो तुम बोलोगे "हाँ यार वो दूध बेच रहा, ले लो", तो बोलूंगा मैं नहीं लूंगा।
हाँ ठीक है भाई। हाँ
अभी दे दो तो ले लो, अभी मेरे पास है नहीं।
हाँ ठीक है भाई, मैं बोलता कल आएगा ना।
दिमाग से काम लो।
ठीक है भाई। ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, తిన్నారా? త్రీ మెంబర్స్ చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్. బట్టలు ఐరన్ చేయించడానికి వచ్చాను. ఒక్క పది నిమిషాలు టైం ఉన్నదన్నమాట ఇక్కడ. ఈ పది నిమిషాలు కూడా సరదాగా లైవ్లో ఉంటే మళ్ళీ ఆ బట్టలు లోపలెత్తానికి లైవ్ ఆఫ్ చేయండి, ఫోను జేబులో పెట్టి లైవ్ కంటిన్యూ చేస్తాను. హాయ్ అండి, టూ మెంబర్స్ చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్. ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు, అందరూ ఎలా ఉన్నారు? మోహిత్ హాయ్, మోహిత్ అన్న హాయ్ బ్రదర్, హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు, బాగున్నారా, తిన్నారా? కువైట్లో టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ వన్ అయింది. గుడ్లవల్లేరా? వావ్, గుడ్లవల్లేరు, గుడ్లవల్లేరు నుంచి చూస్తున్నారు మోహిత్ బ్రదరు. చాలా thank you brother support చేస్తున్నందుకు లైవ్కి వచ్చి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంటికాడ ఫ్యామిలీ మెంబర్స్ బాగున్నారా బ్రదరు? మోహిత్ గుడ్లవల్లేరు. సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి, లైవ్ని సపోర్ట్ చేయండి brother. Mohit brother like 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 మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఖచ్చితంగా ఒక పది లైక్లన్నా కావాలి ఈరోజు లైవ్కి. కువైట్ నుంచి లైవ్ అండి. నేను కువైట్లో హౌస్ డ్రైవర్గా పనిచేస్తాను. ఇంట్లో డ్రైవర్గా జాబ్ చేసుకుంటూ నాకున్న ఖాళీ టైంలో ఇలా లైవ్ అనేది పెడుతూ మన Kuwait Kurradu YouTube channel ద్వారా ఇక్కడ పరిస్థితులన్నీ కూడా అందరికీ అర్థమయ్యే విధంగా సరదా సరదాగా కామెడీగా ఇక్కడున్న పరిస్థితులు అన్నీ కూడా Kuwait Kurradu YouTube channel ద్వారా ప్రపంచానికి చూపిస్తూ ఉంటాను. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. తర్వాత ఈ లైవ్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత చూస్తున్న మన సబ్స్క్రైబర్లందరికీ కూడా హాయ్ హాయ్ కామెంట్ చేయండి. తర్వాత ఒకవేళ ఇప్పుడు టైం కుదరకపోవచ్చు లైవ్కి రావడానికి, అందరికీ కుదరదు కదా. మన వాళ్ళు ఇప్పుడు ఇండియాలో మంచిగా ఎంజాయ్ చిల్ అవుతూ ఉంటారేమో, సండే కదా. తిన్నారా అన్న? ఇంకా తినలేదు బ్రదరు. ఇంకా డ్యూటీ అయిన తర్వాత పది పదిన్నర అవుతుంది, అప్పుడు తింటా. డ్యూటీ అయిపోయిన తర్వాత భోజనం. మీరు తిన్నారా? లైక్ చేసినందుకు చాలా thank you brother. ఇందాకే పెట్టాను లైవ్ ఒక ఐదు నిమిషాల ముందు. మా సార్ ఫోన్ చేసి ఇలాగ డ్యూటీ చెప్పాడు అనమాట. ఐరన్ బట్టలు ఐరన్ చేసుకురమ్మని ఇస్త్రీకి పంపించాడు. మళ్ళీ దాని గురించి లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ లైవ్ పెట్టాను. ఇంకేంటండి, ఎలా ఉన్నారు? రండి రండి, కువైట్ నుంచి లైవ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్. ఈసారి మంచిగా లైవ్లోకి వస్తాను, మంచిగా వీడియోలు చేస్తాను. ఇంకా అన్నీ ఏవైతే యూట్యూబ్ ద్వారా మనం చేయొచ్చో అన్నీ కూడా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు అన్నీ కూడా చేస్తాను ఈసారి అయితే కంపల్సరీగా. ఇంకా యూట్యూబ్ చేయడం అంటే యూట్యూబ్లో డెవలప్మెంట్ అవ్వాలన్నా, యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలన్నా, యూట్యూబ్లో నడవటం కాదు పరిగెత్తాలని ఇప్పుడు అర్థమైంది. నడవను, పరిగెడతామే ఇంకా. ఎలా ఉన్నారు? నేను పరిగెత్తాలంటే మీరు నాకు బూస్టింగ్ ఇవ్వాలి. ఇప్పుడు అన్నీ తగ్గిపోయినాయి. అసలు వన్ కే టూ కే చూసేవారు నా వీడియోస్. మరి ఏమైందేమో వ్యూస్ పడిపోయినాయి. వంద మంది రెండు వందల మంది కూడా చూడట్లేదు వీడియో పెడుతుంటే పెద్ద వ్లాగ్. రావాలి, సపోర్ట్ చేయాలి. ఇంకా యూట్యూబ్ పడిపోలేదు, యూట్యూబ్ ఇప్పుడే ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. యూట్యూబ్లో చాలామంది వస్తారు, చాలామంది కూడా వీడియోలు చేస్తున్నారు. కానీ ఒక్కొక్కరికి ఒక ఎవరు వాళ్ళ అంటే ఎవరు సంబంధించిన కంటెంట్ వాళ్ళు చేస్తారు కాబట్టి బెటర్మెంట్ చూపిస్తారు కాబట్టి ఎవరి టాలెంట్ ఎలా ఉంటుందో తెలీదు. అందరినీ కూడా ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ కూడా అందరూ వచ్చేస్తున్నారు, అందరూ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు, చూసేవాళ్ళు తక్కువైపోయారు ఇప్పుడు యూట్యూబ్.
అప్పుడు నేను కూడా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను యూట్యూబ్ పెట్టకముందు నేను కూడా అంతే చూసేవాడిని యూట్యూబ్. ఏమో ఎలా చేయాలో ఏంటో అనేది నాకు కూడా తెలీదు యూట్యూబ్ అనేది. అందుకే అలా చూసేవాడిని యూట్యూబ్. హైదరాబాద్‌లో జాబ్ చేసినప్పుడు యూట్యూబ్ పెట్టుంటే ఈ పాటికి అబ్బా! ఒక ఫైవ్ లాక్స్, ఒక సిక్స్ లాక్స్ సబ్స్క్రైబర్లతో మంచిగానే ఉందును. మంచిగానే ఉంది. నేను కూడా అప్పుడు సబ్స్ <chuckles> ఏంటో బెట్టింగ్ యాప్లు, గిఫ్టింగ్ యాప్లు అన్నీ చేసి నేను కూడా ట్రబుల్ పడిపోదునేమో. మంచిగా అంత అప్పుడు పెట్టకుండా మంచి పని చేశాను. హైదరాబాద్‌లో ఉన్నప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టాలనే ఆలోచన ఉండేది. కానీ అప్పుడు ఇంకా మనకి కొంచెం చిన్నోడిని అనమాట. ఎలా మాట్లాడాలి? ఏంటి? ఎలాగ అప్లోడ్ చేయాలి? ఎలాగ ఎడిటింగ్ చేయాలి అనేది తెలీదు. దాని గురించి అప్పుడే నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలనేసి ఆలోచన ఉండేది. అలాగ అప్పుడు చూసేవాడిని యూట్యూబ్ అనేది. ఇంకా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ తక్కువ వాడడం, యూట్యూబే ఎక్కువ యూజ్ చేసేవాడిని. ఇప్పుడు నేను కూడా యూట్యూబర్ని అయిపోయాను. ఇంకా అలా అలాగా ఇంకా చాలా వరకు కూడా యూట్యూబర్లు అయిపోతున్నారు. చూసేవాళ్ళు ఎక్కువైపోయారు. చేసేవాళ్ళు ఎక్కువను, చూసేవాళ్ళు తక్కువ అన్నట్టుంది ఇప్పుడు యూట్యూబ్. అదొకటి యూట్యూబ్ కూడా ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉంది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా. హాయ్ హాయ్ చెప్పండి బ్రదరు, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి, లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైవ్లో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. లైవ్లో బాగానే సపోర్ట్ వస్తుంది, సబ్స్క్రైబర్లు అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు చూడండి. వ్యూ పాయింట్ ఎలా ఉందో night time. Hello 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 హబీబీ హబీబ్తి hi friend, comment చేయండి ఫ్రెండు. ఏమైంది లైవ్ ఆగిపోయిందంటారా? ఏమైందేమో కామెంట్ చేయండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండు. ఇంకా నాకు డ్యూటీ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్తాను, సిటీలోకి వెళ్తాను పదింటికి. చూద్దాం అక్కడ కొన్ని సామాను, కాయగూరలు, ఫ్రూట్స్ అన్నీ కూడా తెచ్చుకునేది ఉంది. డ్యూటీ అయిపోయిన తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్తాను. ఎక్కడికి జహరా సూక్వారా సూక్వాఫీ ఆ షాపింగ్ మాల్లోకి వెళ్ళి అక్కడ కూడా లైవ్ పెడతాను. అప్పుడు చూద్దాం. సపోర్ట్ రావాలి. ఈరోజు సండే స్పెషల్ కదా, అందరూ కూడా ఎవరూ లేరేటి, సోమవారం వస్తారేమో. సోమవారం డ్యూటీలు ఉంటారు కాబట్టి కొంచెం మైండ్ టెన్షన్ టెన్షన్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రీ అవ్వడానికి అప్పుడు చూస్తారేమో. సోమవారం టెన్షన్గా ఉంటుంది కదా, డ్యూటీలకి వెళ్తారు కదా. ఈరోజు అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్తో గడుపుతారు కదా, ఎంజాయ్ చేయడం, చిల్ అవ్వడం. కుర్రోళ్ళు అందరూ కూడా కొంచెం హాలిడేస్లో ఉంటారు. యూట్యూబ్కి, ఇన్స్టాగ్రామ్కి, ఫేస్బుక్లకి దూరంగా ఉంటారు సండే. అర్థమైంది. సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు. కామెంట్ చేయండి బ్రదరు, సిస్టర్స్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను Kuwait Kurradu ఛానల్ని. టెన్ మెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి ఫ్రెండ్. ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎలా ఉన్నారు, అందరూ కామెంట్ చేయండి. సాయి కఫ్రీద్ హాయ్ ఫ్రెండు, సలాం అలైకుం భయ్యా, ఎలా ఉన్నారు, బాగున్నారా? సాయి కఫ్రీది భోజనం చేశారా ఫ్రెండు? ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, కామెంట్ చేయండి. సలాం భాయ్, సాయి కఫ్రీద్ భాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? బాగున్నాను. Thank you friend, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. బట్టలు ఇస్త్రీకి ఇచ్చాను ఐరన్ చేయించడానికి. ఐరన్ అయిపోయిందో లేదో చూద్దాం. జమ్యాలో ఒకసారి జమ్యా చూద్దాం రండి, జమ్యా ఎలా ఉందో. ఇంకేంటి అఫ్రీద్ ఫ్రెండు, ఎలా ఉన్నారు, బాగున్నారు, హ్యాపీనా ఫ్యామిలీ అంతా కూడా? ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
دينارين ثلاثمية وأربعين.
చాలా వేడిగా అయిపోయింది ఫోను, కొంచెం హ్యాపీ. ఇదిగోండి కువైట్లో జమియా అంటారు. జమియాలో చూడండి మనకి కావలసిన సామాను అన్నీ కూడా దొరుకుతాయి. వంటకు సామాను, చికెను ఇవన్నీ ఇలా పెడతారు ఇక్కడ. అమెరికన్ క్వాలిటీ మొక్కజొన్న పప్పులతో చేశారంట ఇది, స్వీట్ కార్న్తో. ఎంతో రేటు ఉండవండి, దినారు దినారు వేసుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి నాకు తెలిసి దినారు రెండు వందలు పిలుసు, దినారు మియ్య, దినారు రూపాయి ఉంటుందేమో ఇది, అంతే. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా అంతే రేటు ఉంటాయి, పెద్ద రేట్ ఏమి ఉండవు.
ఇంకా మనకి డస్ట్బిన్ కవర్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా డస్ట్బిన్, అవి పెట్టుకోవడానికి. కిస్మిస్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్. ఇదిగోండి మన ఇండియా మసాలా దినుసులు, మసాలా మసాలా దినుసులు, కూల్ డ్రింక్స్. ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. సోపులు, డెటాళ్ళు ఇవన్నీ దొరుకుతాయి జమ్యాలు. సూపర్ మార్కెట్ మనకి Vijetha super market, DMart, Reliance mart ఏ విధంగా ఉంటాయో రత్నకు ఇలాగా ఇక్కడ ఉంటాయన్నమాట చిన్న చిన్నగా దుకాణాలు. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. నా బట్టలు ఇస్త్రీ అయిపోయినాయి లేవో చూస్తాను. భయ్యా హోగయా భయ్.
पैसा के मालूम था उधारी वाला ढोली का ना।
బట్టలు రా ఐరన్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఎలా తీసుకెళ్తానో చూడండి. బట్టలు పట్టుకెళ్తాను, మడతెట్టుకుని పట్టుకెళ్ళకూడదు, ఎలాగ పట్టుకెళ్ళాలి.
बहुत मजबूत रहा, कोनो चालीस दिनार, कोनो तीस दिनार, कोनो पचास दिनार।
చేతులు లాగేస్తాయండి బాబు.
वही जो सौ दो सौ दो सौ दिनार आ जाते रहे, नहीं तो जो मामला बन जाते रहे
సబామి ఐటమ్స్, సబామి ఐటమ్స్ అంటే పది దినారులు ఉంటాయి.
हैं।
ఐరన్ ఐరన్ దుకాణం.
वो इस तरह पूछ इस तरह पूछे तो बात मजबूत
భయ్
इस तरह पूछे तो जाते।
జైనేనా?
हम्म।
ఆరు ఏడు ఎనిమిది ఎనిమిదో దుకాణం.
और इस तरह सब सब नहीं करवाते मालूम। हम महीने में दस पाँच दिन और काम करवाते हैं, वो थोड़ा करवाते इस तरह।
ఓకే భయ్యా. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు చూడండి. నా తిప్పలు ఇలా ఉంటాయి. ఐరన్ బట్టలు పట్టుకెళ్ళాలంటే ఇదిగో ఇలాగా మళ్ళీ మడతెట్టుకుని సగం మడతేసి తీసుకెళ్తే ఒప్పుకోడు, మడత ఐరన్ పాడైపోద్దని ఇలాగే పట్టుకెళ్ళాలి. చేతులు లాగేస్తాయండి బాబు వెళ్ళినప్పటికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్, ఏం చేస్తున్నారు? మరీ దారుణంగా పడిపోయింది లైవ్. లాస్ట్ వీకే మంచిగా ఉంది. తొక్కేస్తున్నారా? రోజు లైవ్కి వచ్చేస్తున్నాడు, సంథింగ్ రాంగ్. ఏంటీడు Kuwait Kurradu ఎప్పుడు లేడే ఇలాగా, లైవ్కి రాడు, టైం లేదంటాడు. కానీ సంథింగ్ వెంట్ రాంగ్. ఏమైంది Kuwait కుర్రాడికి, లైవ్కి వచ్చాడు అని మొత్తం తొక్కేస్తున్నట్టున్నాడు యూట్యూబ్లో.
బెటర్మెంట్ కావాలి. బెటర్మెంట్ కావాలంటే లైవ్లో ఉండాలి, వీడియోలో ఉండాలి, షార్ట్ వీడియోలో ఉండాలి. ప్రతి రంగంలోనూ పాల్గొవాలి. ఇంకేంటి ఫ్రెండ్, ఎవరు రాలేదు లైవ్కి? బంద్ చేస్తే బెటర్ ఏమో. సెవెన్ మెంబర్స్ వస్తున్నారు. సెవెన్ మెంబర్స్ కనీసం ఒక్కలైనా కామెంట్ చేయండి. సాయి కఫ్రీద్ ఫ్రెండు, ఏం చేస్తున్నావు ఫ్రెండు? మోహిత్ బాయ్ గుడ్లవల్లేరు నుంచి మా వాళ్ళు ఉన్నారు అక్కడ, మా వాళ్ళు ఉన్నారు, చుట్టాలు ఉన్నారు అక్కడ గుడ్లవల్లేరులో. కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైవ్ని సపోర్ట్ చేయండి ఫ్రెండు. ఇదిగోండి కువైట్లో డ్రైవర్ జాబు అంటే నీకన్నా నాకన్నా ఐరన్ ఇస్త్రీ బట్టలు వేసుకుని, షూ వేసుకుని, టక్ వేసుకుని మంచిగా కారు తోలుతామనేమో అనుకున్నాను. అటు కారు తోలుతున్నాను, ఇదిగోండి ఇటు ఇలాగ బట్టలు అట్టుకెళ్ళాలి, ఇస్త్రీ బట్టలు అట్టుకెళ్ళాలి, బయట కార్లు కడుక్కోవాలి, బయట తుడవాలి, దివానీ పని చేయాలి. అయ్య బాబోయ్, మామూలు తిప్పలు కాదండి బాబా. ఏం చేస్తాం, ఇంక వచ్చిన తర్వాత తప్పదని అలవాటు అయిపోయింది కదా అని చేస్తున్నాం. సత్యం వరకు వచ్చింది అని ఇలా బుక్ అయిపోయింది. మార్నింగ్ టైము చాలా ఖాళీగా ఉంటుంది రోడ్డు. ఇప్పుడు చూడండి ఎంత బిజీగా ఉందో. అలా తిరుగుతూనే ఉంటాయి కాన్వాయ్, సీఎం గారు కాన్వాయ్, నరేంద్ర ప్రధానమంత్రి కాన్వాయ్ లాగా వెళ్తూనే ఉంటాయి కార్లు. ఇంకేంటి ఫ్రెండ్, అయితే లైవ్ మళ్ళీ ఆఫ్ చేసేస్తున్నాను. మళ్ళీ వర్క్ అయిపోయిన తర్వాత కాసేపు ఆగి ప్రశాంతంగా డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంకొక వన్ అవర్ టూ అవర్స్లో పెడతాను లైవ్. సరేనా?
సబ్స్క్రైబర్లు కూడా కొంచెం బిజీలో ఉన్నట్టున్నారు, పడుకున్నారు కొంతమంది. ఫుడ్ తిని మళ్ళీ వర్క్ చేసి పడుకుంటారు కదా పాపం. నైటు పదింటికి వస్తాను సరదాగా. అప్పుడు అయితే ఇంకా ఏ డిస్టర్బెన్స్ ఉండదండి. అప్పుడైతే మాట్లాడుకుందాం. కొంచెం వర్క్లో ఉన్నాను, పని రాదు కదా, సరదాగా లైవ్ పెడితే బాగుంటుంది కదా అనుకుంటాను. అప్పుడే వర్క్ చెప్తారు. ఇదండి. మళ్ళీ నైటు టెన్ దాటిన తర్వాత డ్యూటీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా లైవ్ పెడతాను. అప్పుడు వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్, సరేనా? జాగ్రత్త అప్పటి వరకు. Take care, bye bye. ఇది పరిస్థితి, నా పరిస్థితి. బట్టలు ఎట్టుకెళ్తున్నానండి బాబు.